నమస్తే, welcome to do or die channel. మీరు మొదటిసారిగా మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నుంచి ఇలాంటి మరెన్నో మంచి వీడియో మీకు రావడానికి అవకాశం ఉంటుంది. విషయంలోకి వెళ్తే ఈ వారం ఒక వ్యక్తికి ఎలాంటి స్నేహితులు ఉంటే వాళ్ళు ప్రగతి పదంలో నడుస్తారు, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందనే వీడియోని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఏదో ఆధునిక భారతానికి సంబంధించింది కాదు, ఇది ప్రాచీన భారతంలో పెద్దలు చెప్పినటువంటి విషయం, ఋగ్వేద కాలం నుంచే ఉన్నటువంటి విషయాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ ఐదుగురు స్నేహితులు మీ జీవితంలో మీకు ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా అత్యున్నత శిఖరాలను అధిరోహించినట్టే. ఈ ఐదుగురు స్నేహితుల్లో మొదటివాడు మార్గదర్శి, రెండవ స్నేహితుడు ధైర్యశాలి, మూడవ స్నేహితుడు పృచ్ఛకుడు, నాలుగవ స్నేహితుడు విశ్వాసి, ఐదవ స్నేహితుడు విదూషకుడు, మిమ్మల్ని ఎల్లప్పుడూ నవ్వించేవాడు. ఈ ఐదుగురు స్నేహితులు మీకు ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా మీ అత్యున్నత శిఖరాలని అధిరోహించినట్టే. దాంట్లో ప్రధానమైన వాడు మార్గదర్శి, మీకు వెన్నంటి ఉంటూ జీవిత పాఠాలు బోధించేవాడు మార్గదర్శి, మీరు ఎలా నడవాలో చెప్పేవాడు మీకున్నటువంటి ముఖ్యమైన స్నేహితుల్లో మార్గదర్శి. ఈ స్నేహితులు మీకు ఉన్నట్టయితే మీరు జీవితంలో చాలా వరకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవ వాడు ధైర్యశాలి, నిర్ణయాలని త్వరితగతంగా తీసుకునేవాడు, మీ నిర్ణయాలు సరైనవా కాదా అని చెప్పేవాడే ధైర్యశాలి. మూడవ వాడు పృచ్ఛకుడు. పృచ్ఛకుడు ఎప్పుడు కూడా మీ నిర్ణయాలు విమర్శిస్తూ ఉంటాడు. సద్విమర్శగా మీ తీసుకున్నటువంటి డెసిషన్లో మీరు వెళ్ళేటటువంటి మార్గాన్ని సద్విమర్శగా మీకు ఎప్పటికప్పుడు లోపాలను ఎత్తి చూపుతుంటాడు. ప్రతి బ్యాచ్లో ఇలాంటి స్నేహితులు ఖచ్చితంగా ఉండే ఉంటాడు. ఇలాంటి స్నేహితులు మీకు ఉండడం అదృష్టంగా భావించాల్సిందే. ఇక నాలుగో వాడు విశ్వాసి. మీకు ఉన్నటువంటి సీక్రసీ, సీక్రెట్స్, రహస్యాలని ఒక నమ్ముకున్న స్నేహితుడు నమ్ముకునే ఆలోచనలు అతనికి చెప్పినా విశ్వసిస్తాడు, ఎప్పటికైనా రహస్యంగా ఉంచగలుగుతాడు అని నమ్మేటటువంటి స్నేహితుడే విశ్వాసి. ఇలాంటి స్నేహితుడు మీ పక్కన ఉన్నట్టయితే మీ రహస్యాలు ఎక్కడ కూడా చేరవు. ఇది విశ్వాసి. ఇక ఐదవ స్నేహితుడు విదూషకుడు, మిమ్మల్ని ఎల్లప్పుడూ నవ్వించేవాడు. ఈ స్నేహితుడుంటే మీ జీవితం మొత్తం సుఖమయమే. ఎప్పుడు మిమ్మల్ని నవ్విస్తూ మీకు ఉన్నటువంటి బాధల్ని తొలగిస్తూ మిమ్మల్ని మీ జీవితాన్ని ఆనందపరచడమే ఈ స్నేహితుని యొక్క ముఖ్య లక్షణం. ఇది ఐదుగురు స్నేహితులకు సంబంధించినటువంటి ఆ లక్షణాలు. ఈ ఐదుగురు స్నేహితులు మీ బ్యాచ్లో ఉంటే మీరు అదృష్టవంతులే, మీరు ఖచ్చితంగా మీ శిఖరాన్ని అధిరోహించినట్టే. ఈ ఐదుగురు స్నేహితుల లక్షణాలు మీకు ఒకే ఒక్క స్నేహితుల్లో ఉంటే మీరు అంతకంటే కూడా అదృష్టవంతులే. ఇది ఈ వారం video. మరిన్ని మంచి వీడియోలతో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాడు ఈ బాలాజీ చిరపైన.
Renderforest dot com.